ఏం మాట్లాడాలో ఎలా చెప్పాలో కూడా అర్థం కావట్లేదు. నిన్న ఒక వీడియో చూశానండి. ఆ తల్లి పడుతున్న బాధ చూస్తుంటే కనుక కళ్ళమ్మట నీళ్ళు వస్తున్నాయి. ఒక తల్లి ఒక బిడ్డని కనాలంటే కనుక దాదాపు వన్ థర్టీ డెసిబుల్స్ పెయిన్ అనేది, వన్ థర్టీ డీబీ పెయిన్ అనేది భరించాల్సి వస్తుంది. అయినా సరే ఎంతో ఇష్టంగా తన పొట్టలో ప్రాణం పోసుకుంటున్న బిడ్డని ప్రాణంగా చూసుకుంటూ ఆ బిడ్డని బయట ప్రపంచానికి తీసుకురావడానికి ఆ తల్లి పడే బాధ చూస్తుంటే కనుక ఆ బాధలు తెలిసిన ఎవరికైనా సరే మాతృమూర్తి అన్నా మహిళలన్నా ఒక గౌరవం అనేది ఏర్పడుతుంది. నేను ఒక వీడియో చూశాను. ఏడు నెలల గర్భవతిని ఏడు నెలల గర్భవతిని తన ఇంటి దగ్గర జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన పుట్టినరోజు జరుగుతుంటే తన ఇంటి ముందుగానే అక్కడ టపాకాయలు, బాంబులు పెద్ద పెద్ద శబ్దాలతో పేలుస్తుంటే, అన్నా ఇక్కడ కాల్చుకోవద్దు, కొంచెం పక్కకెళ్ళి కాల్చుకోండి అని చెప్పినందుకు తల్లి గర్భం మీద తంతారండి ఎవరైనా? మనుషులేనా అసలుకి? మనుషులేనా? ఆ తల్లి పడుతున్న బాధ చెప్పాలన్నా కూడా నాకు మాటలు రావట్లేదు. వైసీపీలో ఉన్న మహిళా నాయకురాళ్ళు అందరూ ఏం గాడిదలు కాస్తున్నారు ఇప్పుడు? ఏం చేస్తున్నారు? ఏం చేస్తున్నారు చెప్పండి మీరు అందరూ. గాడిదలు కాస్తున్నారు అన్నందుకు మీకు కోపం వస్తే రావచ్చు, I don't care about that. ఏం చేసుకుంటారో చేసుకోండి. మమ్మల్ని గాడిదలు కాస్తున్నారన్నారు, గుర్రాలు మేపుతున్నారన్నారు, గుడ్డి గుర్రం పొళ్ళు తోముతున్నారన్నారు. ఇవన్నీ వెళ్ళి కంప్లైంట్ చేస్తారా? చేసుకోండి, I don't care. రాష్ట్రంలో ఏదైనా చిన్న సంఘటన జరిగితే మాత్రం ఎగేసుకొని మీడియా ముందరకు వచ్చి అప్పటికే ఆ మహిళకి అన్యాయం జరిగిన మహిళకి న్యాయం చేసే దిశగా కూటమి ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్నా ఎగేసుకుంటా చీర కొంగులు బొడ్లో దోపుకొని ఎగేసుకుంటా తొడలు కొట్టుకుంటా వచ్చేసే ఈ మహిళా శిరోమణులు, ఈ వైసీపీ మహిళా శిరోమణులు ఈరోజు ఎక్కడ దాక్కున్నారు? మాట్లాడరా? ఎందుకని మాట్లాడరు? వీళ్ళల్లో ముఖ్యంగా అండి, వీళ్ళల్లో ముఖ్యంగా యాంకర్ శ్యామల. యాంకర్ శ్యామల అంటే అందరికీ తెలియకపోవచ్చు, YSRCP అధికార ప్రతినిధి అయినటువంటి యాంకర్ శ్యామల, ఆర్ఏ శ్యామల రెడ్డి గారు, ఆర్ఏ శ్యామల రెడ్డి గారు ఎక్కడ దాక్కున్నారు మేడం తమరు?
ఎక్కడైనా సరే రాష్ట్రంలో ఒక చిన్న సంఘటన జరిగితే గనక ఎదురుగా ఒక ప్రాంప్టర్ పెట్టుకొని దాని కళ్ళే చూస్తూ దాంట్లో వచ్చే ఇంగ్లీష్ స్క్రోలింగ్ చదువుతూ పెద్ద పెద్ద వీడియోలు చేస్తావా? ఈ రోజు కూడా చెయ్యి. The brutal thing happens in Andhra Pradesh మొదలుపెట్టు మిస్సెస్ శ్యామల. ఏ ప్రతి దానికి వచ్చి ఇంగ్లీష్లో చెబుతావే? Hi people, I am from Andhra Pradesh. My name is anchor Shyamala. In our state of Andhra Pradesh don't get any important to the womens. The molest happen in the women అంటూ మొదలు పెడతావు కదా యాంకర్ శ్యామల, ఈరోజు మొదలు పెట్టు. In the Andhra Pradesh when we are doing the our psycho leader Jaganmohan Reddy birthday, one woman asking to the blast crackers to other side. Our Y S R C P leaders go and hit that girl, go and hit that woman on his carrying of seven months pregnancy lady, kicked on his stomach. మాట్లాడవే యాంకర్ శ్యామల, ఎందుకని మాట్లాడలేకపోతున్నావు నువ్వు? ఇదే ఫ్లోలో చెప్పగలవా నువ్వు? చెప్పలేవు. ఎందుకు చెప్పలేవు అంటే అక్కడ ఉంది మీ వైసీపీ నాయకులు కాబట్టి. ఒక్కసారి ఆ తల్లి పడే బాధ వినిపిస్తాను, వినండి మీరు. ఆంధ్రప్రదేశ్ ప్రజ ప్రజలారా, ఈ YSRCP అనేది రాష్ట్రానికి ఎంత ప్రమాదకరమో, మహిళలకు ఎంత హానికరమో ఈ ఒక్క సంఘటన మాత్రమే నిరూపిస్తుంది. ఒక్కసారి ఆ మహిళ పడే బాధ వినిపిస్తాను, వినండి మీరు. ఏమన్నా అమ్మ అలీ బూతులు తిట్టిందా కొడాలి నానిలాగా, లేదంటే కనుక రోజాలాగా ఎవడ నోట్లో ఏమైనా ఐస్ క్రీమ్ పెట్టుకున్నారా అని చెప్పి అడిగిందా ఆ మహిళ? లేదు కదా. అయ్యా ఇబ్బందిగా ఉంది మా ఇంటి ముందల, గర్భవతిని నేను, నాకు ఇబ్బందిగా ఉంది, పక్కకెళ్ళి టపాకాయలు కాల్చుకోండి మీరు, ఆ బాంబులు వేయో పక్కకెళ్ళి కాల్చుకోండి, నాకు ఇబ్బందిగా ఉందని చెప్పినందుకు నిండు చోళాలని తంతారంటరా. ఎరా అసలు మనుషులకే పుట్టారా మీరు, తుప్పలుగా పుట్టారా? ఎలా పుట్టారా అసలు మీరందరూ? ఒక మహిళరా? అదే నీ ఇంట్లో మహిళని ఎవరైనా వచ్చి అలా తంటే నువ్వు ఊరుకుంటావా? ఏ రోజు వచ్చి నీతులు చెప్పే ఈ ఆర్కే రోజా ఎక్కడికి పోయింది ఈ రోజు? ఎక్కడైనా దాక్కుందా? ఓహోహో మర్చిపోయా, తమిళ్లో సినిమాలు చేసుకోవాలి, తెలుగులో వచ్చేదలికి షార్ట్ ఫిలిములు, అలాగే చూస్తే టీవీ షోలకు జడ్జిలుగా వెళ్ళాలి, మధ్య మధ్యలో వచ్చి రాజకీయం చేయాలి, హైదరాబాద్ లో జగనన్న బర్త్డేలు చేయాలి.
Andhra Pradesh లో సత్యసాయి జిల్లాలో జరిగినటువంటి అవా అమానవీయమైనటువంటి ఘటన మీద ఎందుకని మాట్లాడలేకపోతున్నారు మీరు? తప్పు కాదా మీకు? ఏమా ఆర్కే రోజా, ఎక్కడ దాక్కున్నారు మీరు? ఈ రోజు వచ్చి మాట్లాడరే? ఆ ఆ తల్లి చెబుతా పడుతున్న బాధ అండి, ఒక్కసారి వినండి.
గవర్నమెంట్ హాస్పిటల్ అడ్మిషన్ అయినాను సార్. నేను ఏడు నెలల గర్భవతిని సార్. స్కాన్ తీసి బేబీ మూమెంట్స్ ఎట్లున్నాయో చెప్తామంటున్నారు సార్. ఎవరి మీద ఏం మాకు ఎవరి గొడవలు లేవు సార్ మాకు.
ఇప్పటికీ ఆ తల్లి ఏం చెబుతుంది? నాకు ఎవరితో గొడవలు లేవు, మేము చెప్పింది ఇది మాత్రమే. అరే ఏడు నెలల గర్భవతి మీద కాళ్ళతో తన్నారంటే నా బూతులు మింగాల్సి వస్తుంది. కొడకల్లారా, కడుపుకు అన్నం తింటున్నారా, కంపల మట గడ్డి తింటున్నారా మీరు? అసలుకే ఏం తింటున్నారా మీరు అసలుకే? అమ్మా పుష్పశ్రీ వాణి గారు, అమ్మా వరుడు కళ్యాణి గారు, ఈ రోజు వచ్చి మాట్లాడండి అమ్మా మీరు. మేడం ఈ రోజు బయటకు రావచ్చి మాట్లాడండి. మా వైసీపీ గోండాలు, మా వైసీపీ సన్నాసులు, మా వైసీపీ పోరంబోకులు, మా వైసీపీ దౌర్భాగ్యులు మహిళను తమ్మ తన్నారు, అందున నిండు చోళాలను తన్నారు అని చెప్పి పత్రికాముఖంగా పబ్లిక్ గా మీడియా ముందల సాష్టాంగ నమస్కారం చేసి రాష్ట్ర ప్రజలందరికీ క్షమాపణ చెప్పండి ఈ రోజు. మరి మీరిద్దరు మిమ్మల్ని తిట్టాలన్నా కూడా నాకు కంట్రోల్ చేసుకోలేక చాలా చాలా కంట్రోల్ గా మాట్లాడుతున్నాను ఇక నిన్నటి నుంచి వస్తున్నా. ఇందులో అసలు విషయం ఏంటంటే కనుక, గతంలోనే ఆ తల్లి ఒక బిడ్డను కోల్పోయింది. ఏ విధంగా కోల్పోయిందంటే అంగన్వాడికి తీసుకెళ్లి అక్కడ ఏం జరిగిందో తెలియదు, ఆ బిడ్డ చనిపోయింది అక్కడ. ఇదే తల్లి ఇప్పుడు ఏ తల్లిని అయితే గర్భం మీద తన్నారో, ఏ ఏదవలైతే తన్నారో వాళ్ళకి సంబంధించిన వాళ్ళే అంగన్వాడీ కేంద్రంలో ఉంటే అక్కడ ఏం జరిగిందో తెలియదు, చనిపోయింది బిడ్డ అక్కడ. ఆ బిడ్డ చనిపోతే వీళ్ళు కోర్టులో పోరాటం చేస్తా ఇంకో బిడ్డ ఇప్పుడు ఏడో నెల గర్భంతో ఉన్న బిడ్డ కదలికలు ఇవ్వంటండి గర్భంలో. ఆ తల్లి పడే బాధ నరకం ఎవరికైనా కానొచ్చిద్దా? కానరు. అర్థమైతే అర్థం కాదా? ఏమయ్యా జగన్మోహన్ రెడ్డి, తల్లికి చెల్లికి న్యాయం చేయలేని నువ్వు ఇంకొక తల్లిని కడుపులో తన్నిస్తావా? నువ్వు కడుపుకు అన్నమేనా తింటుంది? నువ్వు రప్ప రప్ప అంటే గనక నీ నా నీ కార్యకర్తలు అలా ఎగిరి ఎగిరి పడతా ఉంటారు. ఇదేనా నువ్వు నేర్పేది? నువ్వు రాష్ట్రంలో సమాజంలోకి ఇదేనా నువ్వు నేర్పేది? మనుషులే కదా అందరూ, అందరం మనుషులే కదా, అందరం తినేది అదే వరి అన్నం కదా, లేదంటే జొన్నన్నం ఏదో ఒకటి అన్నమే కదా కడుపుకు తినేది మనము.
ఇంకా కంట్రోల్ చేసుకొని మాట్లాడాల్సి వస్తుంది, కంట్రోల్ చేసుకొని మాట్లాడాల్సి వస్తుంది, కంట్రోల్ చేసుకొని మాట్లాడాల్సి వస్తుంది. ఇలాంటి వాళ్ళని ఏం చేయాలండి చెప్పండి మీరే. రప్పా రప్పా అంటే ఏంది, తప్పేంది అంటాడు. ఎనభై ఎనిమిది దాటితే తలకాయలు నరుకుతాం, మీ తప్పేంది అంటాడు. తప్పేముంది దాంట్లో అంటాడు జగన్మోహన్ రెడ్డి. అంతేలే, తల్లిని ఇంట్లోంచి తరిమేసిన వాడికి ఇంకొక తల్లి పడే బాధ, ఒక బిడ్డను కోల్పోయి ఇంకో బిడ్డని గర్భంలో, అసలు గర్భంలో ఉన్న బిడ్డ కదలికలు లేవు అంటే గనక దాని గురించి ఇంతవరకు YSRCP నాయకులు ఎక్కడా మాట్లాడలేదు, YSRCP కార్యకర్తలు ఎక్కడా మాట్లాడలేదు. ఎందుకు మాట్లాడతారు? చేసింది the great YSRCP అక్కడ గ్రామ నాయకుడు కాబట్టి, వాళ్ళ వెనకమాల ఉంది అక్కడ జగన్మోహన్ రెడ్డి కాబట్టి ఏం మాట్లాడకూడదు, అంతేనా? యాంకర్ శ్యామల కడుపుకు అప్పుడప్పుడన్నా సరే అన్నం తిను. జగన్మోహన్ రెడ్డి వేసే పేటిఎం చిల్లర కోసం, పేటిఎం చిల్లర కోసం నెలకు మూడు లక్షలు ఇస్తున్నాడు కదా, మూడు లక్షల కోసం ముష్టి ముష్టి జనమాకు నువ్వు. ఒక మహిళ గర్భం మీద తన్నినప్పుడు వెళ్ళి పరామర్శించావా నువ్వు? ఓ ఎగేసుకొని వస్తావు, ఒక పిన్నెల్లి రామకృష్ణారెడ్డిని పరామర్శించడానికి వచ్చావు కదా. ఈ రోజు ఆ మహిళ దగ్గరికి వెళ్ళు, ఎడంకాలు చెప్పు తీసుకొని కొట్టింది చెబుతున్నా నిన్ను. నిన్ను కానీ ఆర్కే రోజా కానీ YSRCP నాయకులు ఎవరు కానీ వచ్చినా సరే ఆ మహిళ ఎడంకాలు చెప్పు తీసుకొని పైనుంచి కింద దాకా వాతలు పడేటట్టు కొట్టింది. ఏ రండి బయటికి వాళ్ళు రండి, ఏ ఇంగ్లీష్లో మురుగు వాళ్ళు మురుగు, సిగ్గు శరం ఉండాలి కొంచెం కాతే కొంచెం అన్నా. ఇంతకన్నా ఇంతకన్నా కంట్రోల్ చేసుకోవటం మాట్లాడటం నా వల్ల కాదు. ఇక నుంచి నేను మాట్లాడితే కనుక మామూలుగా రావు బూతులు కూడా నాకు. అసలకి రాష్ట్రంలో ఏం జరుగుతుందో, ఏం చేస్తున్నారో వైఎస్ఆర్ YSRCP నాయకులు. ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం కాబట్టి కొడకల్లారా మీ ఆటలు సాగుతున్నాయి. పవన్ కళ్యాణ్ చెప్పినట్టు గనక యోగి ఆదిత్యనాథ్ ట్రీట్మెంట్ గనక మీకు మొదలైతే కొడకల్లారా ఒక్కొక్కడికి ఒక్కొక్కడికి నడి రోడ్డు మీద చెడ్డీల మీద పరిగెత్తించి కొట్టాలి నా కొడకల్లారా మిమ్మల్ని.